నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. లక్ష్మణరావు సమాచార హక్కు చట్టం కింద దేవాదాయ శాఖ దేవస్థానాల అధికారులకి వేల కొద్దీ దరఖాస్తులు చేశాడు. కొన్ని దేవస్థానాలకు తన భార్య శ్రీలక్ష్మి పేరుతో కూడా చేయించాడు. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమల్లో ఉన్న వేలాది దేవస్థానాలకు వందలకు వందలు ఆర్టీఐ దరఖాస్తును కుప్పలు తెప్పలుగా పంపుతాడు. వారు ఇవ్వలేనంత సమాచారాన్ని అడగడం మొదలుపెట్టాడు లక్ష్మణరావు. ఇందుకు గాను ఆర్టీఐ దరఖాస్తులను ఒక మూస ఫార్మేట్లో ప్రింటింగ్ చేయించాడు. ఇక కేవలం దానిపై ఆ దేవస్థానం పేరు రాసి పంపడమే తరువాయి. సంవత్సరాల తరబడి సమాచారం అడుగుతాడు. ఎందుకంటే అంత సమాచారం ఇవ్వలేక ఈవోలు తనకు బిల్లులు పేరిట పేమెంట్లు చేస్తారు. ఇది పూర్తిగా సక్సెస్ అయింది. ఆ ఆలయ దర్శన పత్రిక ముసుగులో సమాచార హక్కు చట్టాన్ని అడ్డు పెట్టుకుని కోట్ల రూపాయలు సంపాదించాడు లక్ష్మణరావు. మరి మోస ఫార్మేట్లో వందల దేవస్థానాలకి లక్ష్మణరావు పెట్టే ఒక దరఖాస్తులో ఏం సమాచారం అడుగుతాడో ఒకసారి చూద్దాం. ట్రస్ట్ బోర్డు వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు ట్రస్ట్ బోర్డు సభ్యుల సంఖ్య, ట్రస్టీల పేర్లు, ఆర్డర్ నెంబర్లు, తేదీలు, మొత్తం ట్రస్ట్ బోర్డు సమావేశాల వివరాలు, తీర్మానాలు, మినిట్స్ బుక్స్తో సహా మొత్తం జరిగిన ట్రస్ట్ బోర్డు మీటింగులు, మొత్తం తీర్మానాల వివరాలు, అమలు జరిపిన తీర్మానాల వివరాలు, ఈ సమావేశాలకు హాజరు కాని ట్రస్ట్ బోర్డు సభ్యుల వివరాలు, వారు హాజరు కాకపోవడానికి గల కారణాలు, ఇవన్నీ కూడా 2002 నుంచి మరి కావాలంటాడు. అలాగే ఆ దరఖాస్తులు ఇంకా ఏమడుగుతాడంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ల జాయినింగ్ రిపోర్ట్లు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ల రిలీవింగ్ రిపోర్ట్లు, మరి అలాగే ఎస్టాబ్లిష్మెంట్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, సెక్యులర్ మరియు నాన్ సెక్యులర్ ఉద్యోగుల వివరాలు, అందరు ఉద్యోగుల పేర్లు మరియు డిజిగ్నేషన్లు, అపాయింట్మెంట్ ఆర్డర్లు మరియు తేదీలు, పే స్కేళ్ల వివరాలు, క్యాడర్ స్ట్రెంత్ ఆమోదం వివరాలు, వాటి ఆర్డర్ నెంబర్లు మరియు తేదీలు, అలాగే దిట్టం వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, ప్రొవిజన్స్ స్టాక్ రిజిస్టర్లు, అలాగే ప్రాపర్టీ వివరాలు ఇప్పటి వరకు, ల్యాండ్ ప్రాపర్టీ సర్వే నెంబర్లు, మాగాణి వివరాలు, మెట్ట వివరాలు, భూమి ఉన్న ప్రదేశం, పబ్లిక్ వేలం వేసిన వివరాలు, పత్రాలు, కౌలు గడువుల వివరాలు, కౌలుకి ఉన్నతాధికారుల అనుమతి ఇచ్చిన ఆర్డర్ నెంబర్లు మరియు వాటి తేదీలు, కౌలు ఒప్పంద పత్రాలు, ఏడాదికి కౌలు మొత్తాల వివరాలు, బిల్డింగ్స్ మరియు షాపుల వివరాలు, లీజుకు తీసుకున్న వ్యక్తుల పేర్లు, షాపు బిల్డింగ్ నెంబర్లు, లీజు గడువులు, ఏడాదికి లీజు అమౌంట్లు, లీజుకు ఉన్నతాధికారులు అనుమతి ఇచ్చిన ఆర్డర్ నెంబర్లు మరియు వాటి తేదీలు, అలాగే ప్రాపర్టీ రిజిస్టర్ మరి సెక్షన్ 38, 43 వివరాలు ఇప్పటి వరకు, అలాగే పబ్లికేషన్ ఆర్డర్ కాపీలు ఇప్పటి వరకు, అలాగే డీసీబీ లీజుల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, లీజుదారి పేరు, బాకీ ఉన్న మొత్తం, బాకీ పడిన పీరియడ్ వివరాలు, అలాగే శాశ్వత పూజ మరియు అన్నదానం వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, దాతల పేర్లు, విరాళం ఇచ్చిన మొత్తాలు, డిపాజిట్ చేసిన బ్యాంక్ వివరాలు, ఎఫ్డిఆర్ నెంబర్లు మరియు తేదీలు, అలాగే ప్రసాద అమ్మకాల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, ఆదాయం మరియు ఖర్చుల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, బడ్జెట్ శాంక్షన్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, బడ్జెట్ హెడ్ల వివరాలు, శాంక్షన్ వివరాలు, ఎక్స్పెండిచర్ ఇన్కర్డ్ ఎక్సెస్, బ్యాంక్ అకౌంట్ల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, అలాగే డీసీబీ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, కాంట్రిబ్యూషన్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, ఆడిట్ ఫీజుల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, సిజిఎఫ్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, అర్చక వెల్ఫేర్ ఫండ్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, మనీ వాల్యూడ్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, జ్యువెలరీ అప్రైజ్మెంట్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, టెలిఫోన్ రిజిస్టర్ వివరాలు, బిల్లులు మరియు రిసిప్ట్లు 2002 నుంచి ఇప్పటి వరకు, టూల్స్ మరియు ప్లాంట్ రిజిస్టర్లు 2002 నుంచి ఇప్పటి వరకు, వివిధ పత్రికలకు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, పత్రిక పేరు మరియు చిరునామా, పేమెంట్స్ మోడ్ పూర్తి వివరాలు, bill number, voucher number, amount, payment చెల్లించిన విధానం, జారీ చేసిన రిలీజింగ్ ఆర్డర్ల పూర్తి వివరాలు, మొత్తం సర్టిఫైడ్ కాపీలు, అలాగే బంగారం, వెండి ఆభరణాలు పూర్తి వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, ఆభరణాలకు సంబంధించిన మెయింటెనెన్స్ చేస్తున్నటువంటి ఫైళ్లు మరియు లెడ్జర్లు, ఆభరణాల డిపాజిట్లు, అమ్మకాల కొనుగోళ్లు, మరి పిలిచిన టెండర్ల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, సమాచార హక్కు చట్టం కింద అందిన దరఖాస్తుల వివరాలు 2005 నుంచి ఇప్పటి వరకు మరియు ఆ దరఖాస్తుదారులకు అందజేసిన సమాచారం కాపీలు, అలాగే దేవస్థానంలోని అందరి అధికారుల మరియు ఉద్యోగుల సర్వీస్ రికార్డులు, మరి దేవాదాయ శాఖ కమిషనర్, ఆర్జేసీ, డీసీ, ఏసీ ఆఫీసులకి ఆలయదర్శిని ఏటు హోదాలో లక్ష్మణరావు మూస ఫార్మేట్లు చేసిన మరో ఆర్టీఐ దరఖాస్తు గురించి ఇక్కడ చూద్దాం. ఈ దరఖాస్తు ఎలా ఉంటుందంటే, గత 5 ఏళ్లుగా మీ కార్యాలయంలో అన్ని విత్డ్రాయల్స్కు చెందిన అన్ని రకాల పత్రాలు, చిట్టాలు, ఆవర్జాలు, ఫైళ్లు, నకల కాపీలు, అలాగే గత 5 ఏళ్లుగా మీ కార్యాలయానికి వచ్చిన అన్ని దేవాదాయ శాఖ ఉత్తర్వులు, ప్రభుత్వ ఉత్తర్వులు, ఫ్యాక్స్లు, మెయిల్స్, టెలిగ్రామ్ల నకలు కాపీలు, అలాగే గత 5 ఏళ్లుగా మీ కార్యాలయం నుంచి వివిధ శాఖలకు, అధికారులకు, ఉద్యోగులకు పంపిన అన్ని ఉత్తర్వులు, ఫ్యాక్స్లు, మెయిల్స్, టెలిగ్రామ్ల నకలు కాపీలు, అలాగే గత 5 ఏళ్లుగా మీ కార్యాలయంలో అధికారులు, ఉద్యోగుల పేర్లు, డిజిగ్నేషన్లు, వారి విధులు, జీతాలు, భత్యాలు, ఇతర అలవెన్స్లు, అటెండెన్స్ రిజిస్టర్లు, నకలు కాపీలు, మీ కార్యాలయంలో అమలవుతున్న సిటిజన్ చార్టర్ వివరాలు, అది అమలవుతున్న తీరు వివరాలు, అమలు జరగనప్పుడు తీసుకునే చర్యలు, వాటి వివరాలు, సంబంధిత పత్రాల నకలు కాపీలు, అలాగే గత 5 ఏళ్లుగా మీ కార్యాలయంలో మరియు మీ జోన్లో విధులు నిర్వహిస్తున్న అధికారులు, ఉద్యోగుల యొక్క అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, విధి నిర్వహణలో అలసత్వం, బంధుప్రీతి, లంచం తీసుకోవడం, ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేయడం, మరి విధులకు సమాచారం లేకుండా గైరాజు కావడం, మరే ఇతర కారణాల వల్లనైనా విచారణ ఎదుర్కొని ఉంటే వాటికి సంబంధించిన రికార్డులు, పత్రాలు, ఫైళ్ళు యొక్క నకలు కాపీలు ఇవన్నీ కూడా ఒక దరఖాస్తులో అడుగుతాడు. మరి దేవస్థానాల్లో ఆర్టీఐ యాక్ట్ అమలు రద్దు చేస్తూ హైకోర్టు తీర్పు ఇచ్చే వరకు లక్ష్మణరావు ఆర్టీఐ వ్యాపారం దేవస్థానాల్లో అప్రతిహతంగా సాగిపోయింది. లక్షలు దాటి కోట్లకు సంపాదన చేరుకుంది. హైకోర్టు తీర్పుతో ఇప్పుడు దేవస్థానాలకు కాకుండా దేవాదాయ శాఖ కార్యాలయాలకు, అంటే కమిషనరేటు, జాయింట్ కమిషనర్ కార్యాలయాలు, డిప్యూటీ కమిషనర్ కార్యాలయాలు, అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయాలకి వందలలో ఆర్టీఐ దరఖాస్తులు చేస్తూ వారిని సరెండర్ చేసుకుని వారి ద్వారా దేవస్థానాలపై ఒత్తిడి చేపించి ఆలయ దర్శిని పేరిట పేమెంట్లు వసూలు చేసుకుంటున్నాడు ఈ లక్ష్మణరావు. మరి ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.